చదువు విజ్ఞానాన్ని పంచితే క్రీడలనేవి మానసిక స్థైర్యాన్ని పంచుతాయని జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి అన్నారు. గాజువాక సీనియర్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే 11 నుంచి జూన్ 8 వరకు 4 విభాగాల్లో నిర్వహించిన సమ్మర్ క్యాంప్ ముగింపు కార్యక్రమం 65వ వార్డు కాకతీయ స్కూల్ ఆవరణలో జరిగింది. ముఖ్య అతిథిగా గోవిందరెడ్డి పాల్గొని మాట్లాడారు. వేసవిలో సమయాన్ని వృధా చేయకుండా పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని నింపాలన్న ఆలోచనలతో చేపట్టిన కార్యక్రమం చాలా గొప్పదని కొనియాడారు. క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో ప్రాధాన్యత ఇస్తోందని, జీవీఎంసీ పరంగా కావాల్సిన సహకారాన్ని అందిస్తున్నామని చెప్పారు. నియోజకవర్గం పరిధిలోని క్రీడా మైదానాల ఎంపిక పూర్తయిన వెంటనే అభివృద్ధికి కావలసిన నిధులు కూడా మంజూరు చేయనున్నట్లు తెలిపారు. క్రికెట్, అథ్లెటిక్, బాక్సింగ్, వాలీబాల్ ఇలా 4 విభాగాల్లో శిక్షణ ఇవ్వటం అభినందనీయమన్నారు. అనంతరం చిన్నారులకు మెమెంటోలు అందజేశారు.
గాజువాక సీనియర్ క్రికెట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి కాకతీయ స్కూల్ గ్రౌండ్లో ఉచితంగా పిల్లలకి క్రీడల్లో ఎంకరేజ్ చేస్తూ నెల మొత్తం డైట్ కూడా 10 మెన్ కమిటీ సీనియర్ అసోసియేషన్ ద్వారా పిల్లలకి ఏర్పాటు చేసి చక్కగా టోర్నమెంట్స్ అకాడమీ ఏర్పాటు చేసి ఎంతో విజయవంతంగా నెల రోజుల్లో పూర్తి చేసి పిల్లలందరూ కూడా ఈరోజు బహుమతులు ఇచ్చే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ గారు, అలాగే సిపిఐ నాయకులు కసిరెడ్డి సత్యనారాయణ గారు అన్ని కూడా చక్కగా ఏర్పాట్లు చేస్తూ నిజంగా చాలా మంచి ఎంకరేజ్మెంట్. పిల్లల ఆరోగ్యం బాగుండాలి, చదువు ఎలా అయితే ఉండాలో పిల్లలకి క్రీడలు కూడా అంత ముఖ్యమైన మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది, విజయవంతం చేయడం కూడా జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా పిల్లలకి పూర్తిగా ఈ 10 మెన్ కమిటీ ద్వారా గాజువాక సీనియర్ క్రికెట్ అసోసియేషన్ ద్వారా ఎంకరేజ్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి మా వంతు సహకారం కూడా జీవీఎంసీ ద్వారా అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే క్రీడలకి ఎంకరేజ్ చేయాలి, ఖచ్చితంగా వాళ్ళకి మంచి అవకాశం ఇవ్వాలని చూస్తుంది. దానికి మేము కూడా తోడ్పాటు అందిస్తూ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా క్రీడలు, చదువు రెండింటిలో కూడా పూర్తిగా శ్రద్ధ పెట్టి వారికి తల్లిదండ్రుల ఎంకరేజ్ కూడా పూర్తిగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు.
అందరూ కూడా ప్రత్యేకంగా ముందుగా పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే 10 మెన్ కమిటీ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ అసోసియేషన్కి ఆనరబుల్ ప్రెసిడెంట్గా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, గాజువాక ఎమ్మెల్యే, ఆయన అధ్యక్షులుగా గౌరవ అధ్యక్షులుగా ఉండడం మా అదృష్టం. అలాగే ఆయన వెనకటి నుండి మనల్ని నడిపిస్తున్న అలాగే గంధం శ్రీను గారు, అలాగే కార్పొరేటర్ శ్రీను గారు. అసోసియేషన్ స్థాపించి 3 సంవత్సరాలు అయింది. 10 మందితో స్టార్ట్ అయ్యి 50 మంది సభ్యులు ఈరోజు అయ్యారు. సో అందరూ కూడా మంచి కార్యక్రమం అనుకున్నాం. మేము యాక్చువల్గా ఈ క్లబ్ పెట్టేటప్పుడు సరదాగా ఆదివారం సోమవారం సరదాగా వీళ్ళందరూ కలిపి ఫ్రెండ్స్ అందరూ కలిపి పాత బ్యాచ్ అంతా కలిసి ఆడుకుందాం అన్న ఉద్దేశంతో చేసి కార్యక్రమాన్ని ఈరోజు దీన్ని ఒక పెద్ద అసోసియేషన్గా తయారు చేసి స్పోర్ట్స్ కాంప్లెక్స్గా తయారు చేసి వాళ్ళందరికీ ఎంకరేజ్ చేసిన పెద్దలకి అలాగే మీడియా మిత్రులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేము గాజువాక సీనియర్ క్రికెట్ స్థాపించి 3 సంవత్సరాలు అయ్యింది. మేము దఫాదఫాలుగా ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాం. మేము మోటివ్ ఏంటంటే మేము అందరం కూడా ఇందులో 50 మంది సీనియర్ క్రికెట్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు. మేము అందరం కూడా చిన్నతనం నుంచి, అంటే మా వయసు 5 సంవత్సరాల నుంచి మేము ఈరోజు మా అందరికీ కూడా దగ్గర దగ్గర 50 సంవత్సరాలు వస్తున్నాయి. ఇందులో అందరూ కూడా సభ్యులు గాజువాక సీనియర్ క్రికెట్ అసోసియేషన్. దీనికి మా గౌరవ అధ్యక్షులుగా మన రాష్ట్ర టీడీపీ లీడర్ అయినటువంటి గాజువాక ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారు మాకు ఆనరబుల్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అలాగే ముఖ్య సలహాదారులుగా కార్పొరేట్ శ్రీని గారు, గంధం శ్రీని గారు, అలాగే ఇక్కడ ఈ వార్డు పాత్రి గారు ఉన్నారు. అదే కాకుండా మన బైబిల్ గాంధీ గారు. అంటే మా senior cricket association poor peoples కి, పూర్ చిల్డ్రన్స్ కి ఏదో ఈవెంట్స్ ద్వారా, క్రికెట్ లేదా ఏదైనా ఈవెంట్స్ ద్వారా వాళ్ళని చైతన్యపరుస్తూ ముందుకు నడిపించాలని మేము అందరం కంకణం కట్టుకుంటూ మేము ఈరోజు సమ్మర్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఇది కూడా ఫ్రీ క్యాంప్. ఇందులో కూడా చాలా మంది టాలెంట్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళకి కూడా మా పెద్దలు, గౌరవనీయుల పెద్దలు మన ఆనరబుల్ చిన్న మా శ్రీనివాసరావు గారు ఆది సహాయంతో వాళ్ళు కూడా ముందు వరుసలో నడిపిస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. ఈ క్యాంపు ముఖ్య ఓటు ఏంటంటే పిల్లలు చదువుతో పాటు గేమ్ను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఇక్కడికి నూట దగ్గర దగ్గరగా సుమారుగా 110 మంది పిల్లలు వచ్చి ఉన్నారు. వాళ్ళు క్యాంప్ ని సక్సెస్ గా చేశారు. దానికి అలాగే మా 10-1 కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ క్యాంప్ ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పాత్రికా విలేకరులకి అలాగే ఇక్కడ ఉన్న సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సేవ తీసుకుంటున్నాను.
Senior cricket Gajuwaka senior cricket association ఆధ్వర్యంలో ఈ యొక్క సమ్మర్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది కూడా మే 8 నుంచి మే 11 నుంచి జూన్ 11 వరకు సమ్మర్ క్యాంప్ పెడదాం అనుకున్నాం. అలాగే సమ్మర్ క్యాంప్ పెట్టాం. ఈ మా క్రికెట్ అసోసియేషన్ ఒక రేస్ చేసి గత 3 సంవత్సరాలు అయింది. ఈ 3 సంవత్సరాల్లో కూడా మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది కూడా ఫ్రీగా మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే లేని వాళ్ళ స్పోర్ట్స్ మ్యాన్ ఎవరు అథ్లెటిక్స్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఈ ఇయర్ మనం సమ్మర్ క్యాంప్ పెడదామని మన 10 కమాండ్ కమిటీలో నిర్ణయించుకున్నాం. అలాగే సమ్మర్ క్యాంప్ పెట్టాం.
ఆ సమ్మర్ క్యాంప్లో కూడా నాలుగు ఈవెంట్లు పెట్టామండి. ఒకటి cricket, athletics, boxing and volleyball. ఈ నాలుగు ఈవెంట్లో పెట్టడం జరిగింది. అది నెల రోజుల పాటు జరిగింది ఈ కార్యక్రమం. అందులో ఎవ్రీడే పిల్లలకి డైట్ ఇవ్వడం జరిగింది. ఆ డైట్ కూడా ఓన్లీ మన క్రికెట్ అసోసియేషన్ నుంచే పెట్టాం. అందరూ కలెక్ట్ చేసుకుని డబ్బులు పెట్టుకొని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలు కూడా టైంకి 5:30 టు 8:30కి పెట్టాం టైము. 5:30 కన్నా 5:15కే వచ్చేసేవారు పిల్లలు ఇక్కడికి, మాకంటే ముందే వచ్చేవారు. అంత ఇంట్రెస్ట్గా ఉన్నారు పిల్లలు కూడా. ఈ క్యాంప్కి అటెండ్ అయిన పిల్లలు టోటల్ 110 మెంబర్స్ అండి, అన్ని నాలుగు ఈవెంట్లు కలిపి.